హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? సో ఈ చిన్న చిన్న వీడియో క్లిప్స్ నేను ఎందుకు ఇట్లా ఎడిట్ చేసి పెట్టానంటే దానికి ఒక రీజన్ ఉంది. చాలా రోజుల నుంచి వెళ్ళి bigg boss nine వస్తుంది, bigg boss nine వస్తుంది, కమింగ్ సూన్ అని చాలామంది చూస్తున్నారు. ఏది మన ఇన్స్టాగ్రామ్స్ కంటెంట్ క్రియేటర్స్. సో వాళ్ళందరూ కూడా నేను bigg boss వెళ్ళాలి, నేను bigg boss వెళ్ళాలని చాలామంది వీడియోస్ పెడుతున్నారు. చాలా రోజుల నుంచి నేను అదే గమనించుకుంటూ వస్తున్నా. యాక్చువల్గా చెప్పాలంటే నేను యూట్యూబ్ ఛానల్ పెట్టి ఏడు సంవత్సరాలు అవుతుంది. సో అందులో ఉన్న పెద్ద పెద్ద వీడియోలు పెట్టాలంటే టైం సరిపోదు కాబట్టి సో చిన్న చిన్న క్లిప్స్ అందులో ఉన్న సన్నివేశాలన్నీ అన్నింటిని ఒక జతపరిచి ఈ వీడియో తయారు చేసిన. ఈ వీడియో కంపల్సరీ నాగార్జున సార్ వరకు చేరేటట్టు మీరు చేయాలి. మీరు నాకు సపోర్ట్ చేయండి bigg boss వెళ్ళేటట్టు. సో బిగ్ బాస్కి కాకుండా ఇప్పుడు కొత్త మళ్ళీ ఓల్డ్ కంటెస్టెంట్స్ మొత్తం జబర్దస్త్లో రీఎంట్రీ ఇస్తుర్రట. ఆ జబర్దస్త్ కన్నా వెళ్ళేటట్టు మీరందరు నాకు సపోర్ట్ చేయాలి friend. Please friends support me. అన్నట్టు చెప్పడం మర్చిపోయాను. నేను ఒక గత ఏడు సంవత్సరాల నుంచి వెళ్ళి ఈ వీడియోస్ చేస్తూ మా విలేజ్లోనే చిన్న చిన్న short films, village comedy short films కానీ డిఫరెంట్ డిఫరెంట్ గెటప్లు వేస్తూ కంటెంట్ క్రియేట్ చేస్తూ ఈ ఛానల్ రన్ చేస్తున్నాను. ఫస్ట్లో నన్ను చాలామంది అవమానించారు. అంతకుముందు ఎందుకురా ఈ వీడియోస్, ఎందుకు, ఏదైనా పని చేసుకోవచ్చు కదా అని చాలామంది చెప్పారు. అయినా అవన్నీ పట్టించుకోకుండా నా కళను నమ్ముకొని నేను ముందుకొచ్చి నా ఫ్యామిలీ నాకు సపోర్ట్ చేసి నా వైఫ్, మా అమ్మ కానీ, అన్న కానీ, వదిన కానీ, అన్న వాళ్ళ పిల్లలు కానీ అందరు ముంగడికి వచ్చి అప్పుడు ఛానల్ మెల్లమెల్ల రన్ చేస్తూ యాభై వేల నుంచి వెళ్ళి డెబ్బై, డెబ్బై వేల నుంచి లక్ష, లక్ష వేల నుంచి ఇప్పటి వరకు రెండు లక్షల డెబ్బై వేల సబ్స్క్రైబర్ ఉన్నారు. ఇంకా వీడియోస్ తీస్తూనే ఉన్నాను. కొన్ని కారణాల వల్ల ఆ ఫుల్ వీడియోస్ రాలేకపోతున్నాయి. త్వరలో ఫుల్ వీడియోస్ వస్తాయి. ఇప్పుడైతే షార్ట్ వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను. మీరైతే కంపల్సరీ నాకు సపోర్ట్ చేయండి. ఫస్ట్ నాకైతే ఎట్లా సపోర్ట్ చేశారో ఇప్పుడు కూడా కంపల్సరీ సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ నేను ఎల్లప్పుడూ కోరుకుంటూ ఉంటాను. అయ్యో రెండు లక్షల సబ్స్క్రైబర్ పెరిగిరు కదా, వీడియో పెడితే అవే వ్యూస్ వస్తాయి, వాళ్ళే చూస్తారని అనుకోకండి. మంచి మంచి కంటెంట్స్ అన్నీ పెట్టి మిమ్మల్ని ఆనందపరుస్తాను. కామెడీ కంటెంట్స్ అయితే పక్కా రిలీజ్ చేస్తాను. ఫుల్ వీడియోస్ రావడానికి కొంచెం టైం పడుతుంది. షార్ట్ వీడియోస్ అయితే చూసి మీరు కంపల్సరీ ఆనందించండి. ఆ షార్ట్ వీడియోస్ కూడా కంపల్సరీ మీ ఫ్రెండ్స్కి అందరికీ షేర్ చేయండి. మీకు నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి. సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం అస్సలే మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఒక విలేజ్ నుంచి వచ్చి చిన్న ఛానల్ పెట్టుకొని ఈ స్థాయికి ఎదగడానికి కారణం మీరే. మీ సపోర్ట్ ఎల్లప్పుడూ నేను మర్చిపోను. పెద్ద వీడియోస్కి అయితే మీరు ఎట్లాగో నాకు సపోర్ట్ చేశారో ఈ షార్ట్ వీడియోస్ కూడా సపోర్ట్ చేయండి. వీలైనంత వరకు ప్రతి డే ఒక షార్ట్ వీడియో నేను రిలీజ్ చేస్తాను. పెద్ద వీడియోస్ రావడానికి కొంచెం లేట్ అవుతుంది, మీకు ఆల్రెడీ చెప్పాను. సో షార్ట్ వీడియోస్ ఏంటంటే ఎగ్జాక్ట్లీ ఎవ్రీ డే ఈవినింగ్ అన్నా మార్నింగ్ అన్నా ప్రతి ఒక్క షార్ట్ వీడియో రిలీజ్ అవుతుంది. అంటే షార్ట్స్ అంటే ఇప్పుడు రెగ్యులర్గా ట్రెండింగ్లో ఉన్న షార్ట్స్ వీడియోస్ అనేది. సో పెద్ద కంటెంట్స్ రావడానికి కొంచెం టైం పడుతుంది ఫ్రెండ్స్. ఆ షార్ట్ వీడియోస్ని అయితే కంపల్సరీ మీరు ఆదరించి ఎల్లప్పుడూ మీ సపోర్ట్ నాకు ఇస్తారని కోరుకుంటున్నాను. ఒక చిన్న విలేజ్ నుంచి వచ్చిన నాకు పెద్ద ఒక సపోర్ట్గా నిలిచారు నా సబ్స్క్రైబర్లకు కానీ, కామెంట్స్ పెట్టే వాళ్ళకి కానీ, లైకులు కొట్టే వాళ్ళకి కానీ చాలా ధన్యవాదాలండి. సో ఈ షార్ట్ వీడియోస్ అనేది ఈ కాలంలో చాలా ట్రెండ్ అయిపోయినాయి. సో నేను కూడా షార్ట్స్ వీడియోస్ పెట్టి ఛానల్ని ముందుకు తీసుకెళ్దాం అనుకుంటున్నాను. ఇప్పుడు కొత్త కొత్తగా నా వైఫ్ తోటి ఆ షార్ట్స్ వీడియోస్ పెట్టడం జరుగుతుంది. అందులో కూడా డిఫరెంట్ కామెడీ కంటెంట్స్ పెట్టడం జరుగుతుంది. ఫార్టీ సెకండ్స్ కానీ, థర్టీ ఫైవ్ సెకండ్స్ కానీ, వన్ మినిట్ కానీ పెట్టడం జరుగుతుంది. మీరు పెద్ద వీడియోస్ని అయితే ఎట్లాగో ఆదరించారో ఆ చిన్న వీడియోస్ను కూడా, అదే షార్ట్ వీడియోస్ని కూడా ఆదరించి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. మీ యొక్క సపోర్టు ఒకప్పుడు నాకు ఎట్లున్నదో ఆ సపోర్టు మళ్ళీ రీబ్యాక్ అంటే మళ్ళీ అంత ఎత్తున నాకు సపోర్ట్ దొరకాలని కోరుకుంటున్నాను. ముందుగా నా సబ్స్క్రైబర్లందరికీ పాదాభివందనాలు, ధన్యవాదాలు. కొత్త వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ ఫ్రెండ్.